మాతృ దినోత్సవం సందర్భంగా అమ్మా నీకు వందనం కార్యక్రమాన్ని పదకొండో తేదీ ఆదివారం వై ఎం హెచ్ ఏ హాల్లో సాయంత్రం ఐదు గంటల నుండి నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు ఎస్ఎం సుభాని తెలిపారు. బుధవారం సీనియర్ సిటిజన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మానవతా నాగేశ్వరరావు తదితరులతో వివరాలను వెల్లడించారు. అలాగే కీర్తిశేషులు శ్రీమతి కమలావతి తృతీయ సంస్మరణ సభ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. మాతృమూర్తికి స్వర నీరాజనం కార్యక్రమంలో ప్రముఖ గాయకులు పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమంలో ఘంటసాల సంగీత ప్రియులు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో కోటేశ్వరరావు, దేవరకొండ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. కార్యక్రమాలకు ఘంటసాల స్వరపీఠం కార్యక్రమ వ్యాఖ్యాతగా జి నీలిమ వ్యవహరిస్తారని పేర్కొన్నారు.
ఆ చేసే భాగంగా మేము అది ఒక మాతృ దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని రేపు పదకొండో తారీఖున ఏలూరులో ఉన్న వై ఎం హెచ్ హాల్లో మాతృమూర్తి ఔన్నత్యాన్ని తెలిసే కార్యక్రమం, ఆ సందేశాలు ఇస్తూ ఒక సభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి జయప్రదం చేస్తారని మేము ఆశిస్తున్నాం. అలా.
మే పదకొండవ తారీఖున ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ఏలూరు వై ఎం హెచ్ హాల్లోని జరిగే స్వరపీఠిక కార్యక్రమానికి మరి మాతృమూర్తుల దినోత్సవ సందర్భంగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొవాలి. మరి దీనికి నిర్వహణకర్తగా ఘంటసాల స్వరపీఠిక వ్యవస్థాపకులు సుభానీ గారు, అలాగే దేవరకొండ వెంకటేశ్వర గారు, డి అర్జునరావు గారు, వీళ్ళ నేతృత్వంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. వారితో పాటు మానవతా సంస్థ, అలాగే రెడ్ క్రాస్, ఇంకా మిగతా స్వచ్ఛంద సేవా సంస్థలతో కలిపి మరి మానవతా విద్యానిధి చైర్మన్గా ఉండి ఎంతో మానవతా విలువలు తెలిసి మరి ఆయన ఆలపాటి నాగేశ్వరరావు అంటారు, కానీ అందరూ కూడా మానవతా నాగేశ్వరరావుగా పిలువబడుతున్న వారి తల్లిగారి పేరు మీద, కమలావతి గారి పేరు మీద మూడో వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాతృమూర్తుల యొక్క విలువల్ని, అలాగే తల్లిధనాన్ని, తల్లి దైవంతో సమానమని చాటి చెప్పే సారాంశాన్ని, భావజాలాన్ని, అంశాన్ని అందించాలన్న ఉద్దేశంతో తల్లి విలువలను, నైతిక విలువలు ప్రతి వ్యక్తి నేర్చుకోవాలని, తల్లి అంటే ఒక పవిత్రమైన ఆశయంగా అందరూ కూడా నడవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలోనే అనేక మంది కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సేవా కార్యక్రమాలు కూడా మరి ముందస్తుగా మహిళలు ఆర్థిక పురోగతిని, సాధికతను సాధించడం కోసం వారికి మహిళలకి కుట్టు మిషన్లు ఇవ్వడం, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు ఏవైతే ఉన్నాయో మానవతా స్వచ్ఛంద సంస్థకి యాభై వేల రూపాయలు, రెడ్ క్రాస్ సంస్థకి యాభై వేల రూపాయలు, అలాగే అందుల పాఠశాలకి చాటపారలో ఉన్న ఎలిషా పాఠశాలకి యాభై వేల రూపాయలు, అలాగే లయన్స్ క్లబ్కి ఒక యాభై వేల రూపాయలు, అలాగే పేద విద్యార్థి ఎక్కడైతే అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎదిగిన అనేక మార్కులు వచ్చి పేద విద్యార్థులను వారికి పాతిక వేల రూపాయలు ఇవ్వడం జరిగింది సేవా కార్యక్రమంలో. అలాగే ఈ సేవా కార్యక్రమంలో గాయని గాయకులు మరి విలపించే ఆ మాతృమూర్తి అలాగే స్త్రీమూర్తికి విలువలు కూడిన మరి ప్రత్యేకంగా సంగీత విభాగం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా యావత్ మంది అందరికీ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. తల్లిని గౌరవిద్దాం, తల్లిని ప్రేమిద్దాం, తల్లిని ఒక దైవంగా భావించాలని అందరికీ విన్నవించుకుంటున్నాం.